నువ్వు నాకేం తెలుసు మమ్మీ?
కానీ మీ బాప వేసిండు ఈ వాటర్. అంటే నీకు గాయం తెలియదా?
మళ్ళీ నువ్వు వచ్చి ఈడ స్టెప్స్ చేయమంటే ఎత్తలేవు అదినే.
బాబుకి చెప్పావు నువ్వు ఇది గడ్డి కడక పోతున్నావు నీళ్ళు వేసిన మీ బాబు కూడా చెప్పా ఇప్పుడు.
కాదే.
కానీ ఇప్పుడు రాగా గడ్డి కడక పోతున్నా అని చెప్పు. మీ బాబు చెప్పా. చూడు గివ్వే ఎడ్డించాడు అందుకే నేను
కాదే. మరి నాకేం తెలుసు వాటర్ వేసిరని? ఇక్కడ వెబ్ చెట్టు ఉంది అనుకో.
నేను గడ్డి కాడగానే వచ్చిన ఈ నుంచి కాదులా ఇది అంతే.
ఏదైనా పట్టుకుంటా వాగు.
అంటే అది
ఏం కాదు.
మా పాప నీకు సెట్ కాదు, నీకు సెట్ కాదు అది.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
చెప్పు.
నువ్వు చూడకు ఫస్ట్.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మొహం పగిలిపోద్ది.
ఇది చూడు.
లేదు పెద్దల
ఇప్పుడు ఏమంట ఇట్లా కూర చేయమని అంట.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అంటే నేను మా ఇంటికి పోతా.
ఓ.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పో.
సరిపోయారు ఇద్దరూను.
ఏ స్టెప్ మర్చిపోయినా.
అటు చూడు బే.
షూస్ బాగున్నాయి మాస్టర్.
బంతి తోటనే లేదు ఈడ. ఏడ బంతి తోట ఉంది?
అరి పచ్చిగడ్డి తోటి.
సాంగ్ పెట్టిన
వెళ్ళి ఆడుకోమ్మా.
నువ్వు వీడియో ఆఫ్ చేయి ఫస్ట్. నువ్వు వీడియో ఆఫ్ చేయి ఫస్ట్.
రమ్మంటావు ఇక.
ఆఫ్టర్నూన్ అని
అద్దిగా చేసుడు.
కాదే.
అద్దు చేసుడు అద్దిగా.
ప్రాంక్ అట. ఏం ప్రాంక్ చేస్తున్నావు?
ఏమిటండి మీరు మాట్లాడేది? ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ప్రాంక్ ఎందుకు చేస్తున్నావు? ఇవాళ గమ్మత్తుంది ప్రాంక్ అట.
నాకు నవ్వు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Hi friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత తరుణ్ హైదరాబాద్ నుంచి వచ్చిండు ఊరికి. అయితే సహస్ర వాళ్ళ ఇంటికి అయింది. అయితే అక్కడ ఫోన్ చేసిన రీల్ చేద్దామని సాంగ్స్ కొన్ని. అయితే అందుకే తరుణ్ అయితే దొరికి వచ్చిన. ఏం చేద్దాం రీల్స్ ఎట్లా చేద్దాం?
అంటే అన్నయ్య అక్కడ వదినతో కలిసి రీల్స్ చేసే గ్యాప్లా కొంచెం కొత్తగా ప్రాంక్ చేద్దామా, కామెంట్స్లో అందరు అడుగుతున్నారు కదా, ప్రాంక్ వీడియో చేద్దామని అనుకుంటున్నాను నేను. అక్కడికి పోయి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ బట్టి డిసైడ్ అవుదాం మనం.
ఓకే, ఫస్ట్ అయితే రీల్ చేద్దామని అయితే నేను తీసుకొచ్చిన తరుణ్. కానీ కామెంట్ బాక్స్లలో కూడా ప్రాంక్ అన్నారు బాగా మంది. తరుణ్ కూడా చేద్దామన్న ప్రాంక్ వీడియో వదిన మీద అని అన్నాడు.
అయితే వాడికైతే పోదాం. రీల్ చేయంగానే మనం ఏదనిపిస్తే అది చేసుడే మనకు అక్కడ. ప్రాంక్ ఏదనుకోలే, డిస్టర్బ్ ఓన్లీ డిస్టర్బ్ చేసినట్టు రీల్ చేయంగా ఏదో ఒకటి వేసి మనం ప్రాంక్ అయితే చేద్దాం అక్కడ. అయితే రీల్స్ ఇద్దామని పోయి అక్కడ మనం ఇప్పుడైతే ప్రాంక్ చేద్దాం. చూడండి లాస్ట్ దాకా వీడియో ఏమైంది అనేది మాకు కూడా తెలియదు. అక్కడికి వెళ్ళాకనే ఎరక ఎట్లా మనం చేస్తామన్నది. ఫైనల్గా చెప్పు.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేరు ఇంకా ఛానల్స్. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి,
షేర్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. చలో పోదాం అక్కడికైతే మనం.
సహస్ర వాళ్ళ పొలం దగ్గరికి అయితే వచ్చినాం. నార్మల్గా సహస్రకు మనం రీల్ చేస్తున్నాం, వీడియోలు చేసుడే అని చెప్పిన ప్రాంక్ అని తెలియదు. ఎట్లా వస్తుందో చూడాలి. వీడియోని అయితే లాస్ట్ దాకా చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది.
ఏం చేద్దాం రీల్? నీకు అప్పుడు పంపుతుంది వాట్సాప్.
నేను చూడలే, అంటే ఓపెన్ చేసినా అని చూడలే. ఎంతకని పట్టుకుంటా వాగు.
అంటే అది
ఏం కాదు,
స్టార్ట్ అయినాక గ్యాలరీలకు ఆల్రెడీ ఓపెన్ చేసిన కింద కింద వస్తున్నాయి, అప్డేట్ అయ్యింది.
ఏం కాదు. చెప్తాను మొన్న వాట్సాప్. ఆగలేవు, భలే ఉన్నావు.
నువ్వు గాలవుతున్నావు మరి.
ఇగో ఎట్రా తీద్దాం.
ఓపెన్ చేసి చూడే.
ఎన్ని ఉన్నాయి అయ్యా అనిపిస్తలే ఇట్రా. ఇగో
బా ఎండ పోయేసరికి కొంచెం బ్లాక్ అవుతున్నానే.
ఏం కాదు.
ఓకే,
ఏం కదా ఎడిట్ చేసుకుంటాడు,
మందేదంతా.
ఈ ఎన్ని 20 పంపితే 6 12 వచ్చినాయి.
నాకేం తెలుసు.
చూడలేవు ఆయన కూడా.
నేను అసలు చూడలే.
మరి ఏది చేద్దామన్నావు? చేద్దాం చేద్దాం అంటావు రీల్స్.
నువ్వు సేవ్ చేసుకుంటేగా
ఇంటి దగ్గరనేమో రీల్స్ అని ఎగ్జైటింగ్ కొద్ది వచ్చిర్రు.
రీల్స్ చేద్దామని అంటే మీరు ఖచ్చితంగా ఒక్కటి తాత కాదు.
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
పెట్టిన
కాదు కాదు,
అది నేను శాత కదా అంటుండే నిన్న అన్నయ్య చూసినా నువ్వే రీల్స్ చేసేది.
ఆ పాట నీకు సెట్ కాదు, నీకు సెట్ కాదు అది.
నీకే
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
నాకు నీకు సెట్ కాదు.
నీకే కాదు కానీ కానీ
అది వాళ్ళు ఎంత మంచిగా చెప్తారు చూడు చూడు.
నువ్వు చెయ్యవు. సరే
కాదు ఎప్పుడు అనేసిన
సరే, నీకే రాదని చెప్పు. కానీ
నాకే తరుణ్ నాడు రోజు మంచిగా చెప్తారా?
అన్నా
అన్నయ్యని వాయన నువ్వు మంచిగా చేస్తలేవాడ
ఓ ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన కాదు, తరుణ్ నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ రీల్స్. ఎప్పుడు పెళ్ళైనాక నీకు చెప్పిన గిట్ల చేయాలి గట్ల చేయాలని.
సరే, అది నేను చేయబట్టి చాలా, నేను చేయబట్టి అకౌంట్ ఫేమస్ అయింది.
అంటే మేము మా అన్నయ్య బట్టి అయింది.
ఫస్ట్ ఎంత 2000 మంది ఉండే,
మేము
2000 ఇప్పుడు 8,000కు వచ్చిర్రు.
2000 8000 నేను అప్పుడు
ఓ
అప్పుడు ఆ 2000 వచ్చిందని మేము ఎంత
డెవలప్ చేస్తే అయింది.
నేనుండుట్లా
కష్టపడ్డాం.
తరుణ్ మేము చేసినప్పుడు అప్పుడు మొత్తం చుట్టుపక్కల వాళ్ళు
ఓకే
ఆగే పెడతా పాట.
ఇవన్నీ ఉట్టి అన్ని సేవ్ చేసిండు, అండ్ ఒక్కటి వేసేది కాదు. చక్కగా ఇన్స్టా పోయి మళ్ళీ లింకు.
ఏ ఎందుకు
ఒక్క జంక లేదా?
ఆగే చేద్దాం.
నువ్వు
వదిన
నేనే వాడాలి.
నువ్వు అసలే ఇవ్వాలి ఛాన్స్, ఎందుకంటే ఈ మేము నువ్వు అన్నావుగా డెవలప్ కాలే అని, ఇప్పుడు మేము మంచిగా చెప్తాం.
ఓకే. నేను పక్కకు ఉన్నానే, పక్కకు అవుతున్నగా. ఆఫీ నీ చేతి నొత్తది.
తీయని మళ్ళీ మంచి రీల్ వచ్చినప్పుడు వానికి వస్తుంది, మళ్ళీ పెట్టుకొని ఉంటాడు తీసుకో.
పాపం హ్యాపీ స్టాండ్ ఉందమ్మా తరుణ్, మనం సపరేట్
ఏం కాదు,
స్టాండు ఎవరన్నా చేయరంటావా ఫ్యాన్స్?
గట్లా అంటున్నావా?
ఇది చేద్దాం.
ఆహా.
అద్దు అద్దు ఇది
వదిన హైట్ తక్కువ అయింది అన్నయ్య అటు సైడ్ ఉంటే.
పొట్టిగానే ఉంటాయి.
గింతున్నా
అని నిక్కుతున్న వదిన.
గింతున్నా.
చెప్పులు పెద్ద వేసుకుంది.
ఏ లేదు పాపం స్లిప్పర్సే.
ఎక్కడ మనంత హైట్ ఉండాలంటే అది కుదరని పని.
ఫ్యామిలీ ఫ్యామిలీ పట్టే
మరి బాయ్స్ ఉన్నంత హైట్ గర్ల్స్ ఉండరు ఉండరు ఉండరు.
ఓకే.
గర్ల్స్ అంతా ఇటు బాయ్స్ ఉంటారా మరి?
ఇది చేద్దాం చేద్దాం. ఓన్ వాయిస్తో చేద్దాం, ఓన్ వాయిస్తో చేద్దాం.
అది నాకు
ఇగో ఏమంటారా అంటే చూడు చక్కగా ఇట్లనే చేసిన అనుకో నేను మా ఇంటికి పోతాను అనాలి. అంటే
నాకు నవ్వత్తది ఇప్పుడు తరుణ్ పేసి చూస్తే.
ఎందుకు
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నాకు నవ్వత్తది ఇప్పుడు తరుణ్ పేసి చూస్తే.
ఎందుకు చూడు చూడు
తరుణ్ నువ్వు చూడకు.
నేను అది కూడా మరి కళ్ళు మూసుకొని వీడియో తీయమంటే వదిలి తర్వాత వాయిస్ ఇంకెత్త అయిపోతున్నా.
చూడు చూడు ఇక మంచిగా అర్థమైందా?
నువ్వు ఇట్లా నేను ఇష్టం ఉన్నట్టు వేసినావు అనుకో, నేను చక్కగా మా ఇంటికి వీక్తా. చూడు పీకుతా.
చేయి చెప్పు.
నువ్వు చూడకు ఫస్ట్.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
నీళ్ళ
కళ్ళు మూసుకుంటున్నా.
చేయంగా చెప్పు. అది జరుపు గిటు గిటు చెప్పు.
అయ్యో
అది పోనీ నేను చెప్పు. నేను అంట ఇగో అంట ఏమన్నా అంటే
నిండిన వచ్చింది. ఏమంటే
ఇది చూడు నీకు ఒక కూర అంటారా ఏమంటారా నువ్వు భలే ఉన్నావు అని అన్నా అనుకో.
ఓయ్
ఇది చూడు కాటు వాళ్ళు గంతే పోతుంది వాళ్ళు గంతే పురాణాలు.
కొట్టుకుంటున్నట్టు కదా.
కానీ ఇది చూడు ఇప్పుడు ఏమంట ఇట్లా కూర చేయమని అంట
లేదు పెద్దల వాయిస్.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అన్నను గిట్ల చేస్తే మీ ఇంటికి పోతాను సరేనా?
నువ్వు ఇట్లా అంటే అంటే నేను మా ఇంటికి పోతా.
ఇప్పుడు నేను అంటా ఒక కూర అనరాదు ఏమంటారాదు, ఒకటి వండుతావు కూర అది ఎట్లా కలిపింది
నువ్వు ఇట్లా అంటే అంటే నేను మా ఇంటికి పోతా.
పో
ఓ
వేసేసాడు, బాగా వేసేసాడు.
పో పోతావా? ఆగు అంట, ఇట్లా ఆగంట, ఆగు పోకు.
ఎటు పోతున్నా అవును, నేను ఎందుకు నేను
పోనన్నోళ్ళే నేను దించుతా ఆగు, ఎందుకు ఎండ కొడుతుందని దించుతా అంటున్నా.
గ్లామర్ కాపాడుతుంది వాదిని. ఏమా డైలాగ్ చెప్తలేవు, రీల్ స్టార్ట్ చేయ.
అన్ననే
చేస్తా అంటది. గిటరా గిటరా
వాటర్
అటే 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 పోనీ.
ఈడ మంచిగా వస్తుంది. ఇటు ఇటు రాదు, అసలు రాదు, ఇటు ఇటు రాదు.
ఒక్క నిమిషం నేను చూసుకుంటా.
నువ్వు వాటర్ తీసుకో. ఏం కాదు, దూరమైన పర్లేదు, జూమ్ చేసుకోవచ్చు.
కొంచెం కొంచెం దూరం పోయి, కొంచెం దూరం ఉంది.
ఒక్క నిమిషం, మీ దగ్గరకు ఉండు కొంచెం.
వాటర్ ఉన్నది
ఫేసెస్ ఎట్లా వస్తున్నాయని వద్దనే. అక్కడ వదినోళ్ళు భలే ఉన్నారు. మేము వస్తున్నామని వాటర్ కట్టి కావాలని రీల్స్ చేయొద్దు ఏం చేయొద్దని.
వాటర్ వేసేది.
మరి
ఏంటి వదిన చెప్తుంది ఈ గడ్డంతా
గది నేను సీరే పెట్టిన మరంతా రెండు మళ్ళు, గిదొకటి అటొకటి.
ఏది?
ఇగో ఇదా ఇది ఇట్రా కాదు, ఇదే
నాకు కూడా పెట్టుకున్నారా డాన్సా? ఒకసారి నాకు చూపెట్టు
ఇది మన ఇష్టం అన్నట్టు చేయాలి. ఇది ఆన్ చేస్తా, ఆన్ చేస్తా, ఆన్ చేస్తా, ఏం కాదు.
స్టెప్, నువ్వు స్టెప్, నేను పట్టుకుంటా.
ఇదే పట్టుకుంటా చేస్తా, ఏం పట్టుకుంటా చేస్తాను.
అద్దు నువ్వు అద్దు వద్దు, నా ఫోను నేను పట్టుకుంటా.
స్టార్ట్ చేస్తా పట్టు. నువ్వు ఏ నేను ఫాలో అవుతా.
నేనే చేయగలనా?
నిజానే ఇప్పుడు స్టెప్ డైరెక్ట్ వస్తుంది, నువ్వే
సరే నువ్వు కూడా కాదు,
కళ్ళు మూసుకుంటా పో.
ఏమంటా చేస్తా, అదే నిన్ను చూసి ఫాలో అవుతా.
నువ్వు చెయ్యవా
సరిపోయారు ఇద్దరూను.
ఇట్లా మరి ఇది పాట మళ్ళీ ఒకసారి వేద్దాం.
అని
ఇదా
వదినే డ్యాన్స్ మాస్టర్.
మళ్ళొకసారి అటు
సెంటర్.
ఏ
ఏ స్టెప్ మర్చిపోయినా.
ఇది
అటు చూడు బే. షూస్ బాగున్నాయి మాస్టర్.
కొంచెం వదినే ఇటు సైడ్ ఉండు, కొంచెం ఇటు సైడ్ ఉండి అటు సైడ్ వెళ్ళండి, ఏం కాదు. ఓకే,
ఓన్ స్టెప్ చేయాలి అట్లా ఏంది కాదు, ఓన్
ఓ అట్లా అంటే తీసక్కడ.
కాపీ రైట్ వద్దు మనకి.
భలే ఉన్నది. మన ఓన్గా క్రియేట్ చేయాలి,
అవును కాపీ రైట్ వద్దు. మేము చూసినావా యూట్యూబ్లో అదేంటి యూట్యూబ్లో వీడియోస్ చేసినప్పుడు అన్నీ ఓన్ ఏదైనా కాపీ కొట్టినా మేము?
ఓ సరే మరి సై స్టెప్ నువ్వు నేను ఫాలో అవుతా.
ఓన్గా క్రియేట్ చేయాలి. మరి చేయరాదే చేయరాదు కానీ వీడికి పిలిచి
అగో మరి నా డ్యాన్స్ వీడియో చూసినావుగా, ఎన్ని వ్యూస్ వచ్చినాయి మా డ్యాన్స్ వీడియోకి యూట్యూబ్లో?
నువ్వు
అయ్యే నువ్వు ఎక్కువ.
అంటే అప్పుడు అంటే డ్యాన్స్ రాలే, ఇప్పుడు
ఇప్పుడు
ఇప్పుడు టైం అంతా వేస్ట్ అవుతుంది. మనం పిలిచి పిలిస్తే నువ్వు బాగానే ఉన్నావు, నువ్వు అంతా వేస్ట్ టైం వేస్ట్ చేస్తావు.
చాలా చెయ్యు. కానీ పెట్టు.
పోందా సపరేట్ అద్దు చేసి
గిట్లా గిట్లా చేసినాక ఓ నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు కానీ.
అద్దు పోంది అద్దు మంచిగా అనిపిస్తారు.
సరే సరే ఆగు.
ఏ అద్దు చేసుడు అద్దు అద్దు మంచిగా అనిపిస్తారు.
ఎందుకంటే సరే సరే పోయి నాకు ఎట్లా వస్తలేదు మరి స్టెప్, నేను ఎట్లా వేయాలి?
అది నువ్వు వేద్దామంటే వచ్చినాక చక్కగా వేడికలు చేయాలి. అద్దు పోందా పోందా.
పెట్టు పెట్టు
ఎందుకేనా నన్ను 5 డేస్ నుంచి, 5 మంత్స్, 5 డేస్ కాదు 5 మంత్స్ నుంచి నన్ను
ఆయన గింత ఆనందం వరకు వస్తే నువ్వు బాలే ఉన్నావు.
పెట్టు
ఇంకా రివర్స్ కాదు, నేను చెప్పిన ఆయన ఎప్పుడు 6 నెలల నుంచి వెయిట్ చేస్తున్నా, తరుణ్ రావే రావే అని.
పెట్టే పెట్టే పెట్టే.
చెయ్యి గంతికే డైరెక్ట్ చేయమని చెయ్యి
నేను చెయ్య, నువ్వు చెయ్యి, నేను నిన్ను ఫాలో అవుతా. నాకు స్టెప్ చెప్తలే, నువ్వు చెయ్యి, నేను నిన్ను ఫాలో అవుతా.
నువ్వు. సరే నేను చెప్పినట్టు చేయాలి.
ఓకే.
బంతి తోటనే లేదు ఈడ, ఏడ బంతి తోట ఉంది ఈడ?
అరి పచ్చిగడ్డి తోటి ఇట్లా.
పచ్చి గొడతోటి తీసుకొచ్చి బంతి తోట బంతి తోట అని అంటే ఎడికెళ్ళి చేస్తాం బంతి తోట
ఓవర్ యాక్షన్ కిడ్డు. నువ్వు నాకు డ్యాన్స్ అని ఫస్ట్ చెప్తా, నేను స్టెప్స్ ప్రిపేర్ అయ్యి
అంటే నువ్వు మంచిగానే ఎత్తావా నమ్మకం కొద్ది వచ్చావు. నువ్వు ఇంత బిస్కెట్ ఎత్తావని నాకేం తెలుసు.
సాంగ్ పెట్టి నేను స్టెప్స్.
వెళ్ళి ఆడుకోమ్మా.
నువ్వు వీడియో ఆఫ్ చేయి ఫస్ట్, నువ్వు వీడియో ఆఫ్ చేయి ఫస్ట్.
ఎందుకు
ఎందుకు వేయని కాదు, తీయంగా మంచిగా ఇలా కరెక్ట్ వస్తే అట్టే ఉండొచ్చు.
నువ్వు ఆగు ఆఫ్.
మళ్ళీ ఎంత
క్లిప్స్ కట్ చేద్దాం ఏముంది అంటే పాస్ చేస్తున్నావు అది నేను అప్పుడప్పుడు మిడిల్లా.
సాంగ్ పెట్టు ఒకసారి స్టెప్స్. సాంగ్ పెట్టు. ఇప్పుడు నేను కరెక్ట్ కరెక్ట్ అయితే నాకు ఒక 2 నిమిషాలు టైం ఇయ్య, నేను నీకు చెప్తా స్టెప్స్.
ఈ అద్దు సాంగ్ అద్దు, వేరే చేద్దాం వేరే చేద్దాం, ఆగో చేద్దాం వేరే చేద్దాం వేరే చేద్దాం అన్నప్పుడు ఇది అద్దు ఇది అద్దుగా ఇది అద్దు పాట చేద్దాం వేరే చేద్దాం.
2 మినిట్స్.
వదిన ఏందవు మొత్తం డామినేషన్, నువ్వు చెప్తే తింటలేడు.
ఇంకా నీకు ఏనే రాదు, ఏదో నేర్పిస్తా నువ్వు భలే ఉన్నావు. చేయనే రాదు నువ్వు భలే ఉన్నావు, ఏం చేసుకోవాలి నువ్వు భలే ఉన్నావు, చేయరాదు చేయరాదు నువ్వు ఆపు. ఇప్పుడు నేను ఓన్గా చేస్తే నేను ఎంత క్లిక్ అయ్యింది 1 మిలియన్ వస్తుంది నాకు.
సరే పక్కకుండా చెయ్యి ఒక వీడియో, ఒకటే వీడియో, ఒకటే వీడియో.
ఏంటి దుఃఖం వస్తుందా? దుఃఖం ఫేస్
ఏడవద్దు.
దుఃఖం
ఎందుకన్నా పాపం వదిన నన్ను
నేను ఎడాతా
పాప ఏడుతుంది, దుఃఖం వస్తుంది,
ఇన్సల్ట్ చేస్తావు? టవలి అన్న నీగో ఇగో టవలి ఏడ్చుకుంటూ
సరదా, జస్ట్ ఫర్ ఫన్.
నవ్వద్దు.
దుఃఖం దుఃఖం వస్తుంది కాదు, దుఃఖం వస్తుంది ఇప్పుడు,
ఇటు జరుగు ఇటు జరుగురు మీరు అయితే. మరీ ఎండ కొమ్మని నేను వదిన కొంచెం. అయ్యో
వాటర్ వచ్చి
దుఃఖం దుఃఖం వస్తుంది వీడియో ఏమంటే
నువ్వేనా
చెయ్యి. నువ్వు ఇప్పుడు చెయ్యి, చెయ్యి.
అంటే నేను చేయాలనుకుంటున్నావు
నువ్వు చేస్తే, నువ్వు చేస్తావు చెయ్యి.
మరి తక్కువ అంచనా
కావాలనే వాటర్ పెట్టిపిచ్చి ఈడ స్టెప్స్ చేస్తలేవు నువ్వు.
అవును మమ్మీ ఘోరంగా వాడు
ఇంకా చెప్పు మరి నువ్వు రాగా వాటర్ నువ్వు భలే ఉన్నావు.
నువ్వు భలే.
కానీ ఇప్పుడు బాపేసాడు ఈ వాటర్.
నాకేం తెలుసు మమ్మీ వాటర్.
అంటే వీడియో గడ్డి కాడికి పోతున్నా అని చెప్పి మీ బాబుకి చెప్పావు నువ్వు ఇది గడ్డి కాడికి పోతున్నావు నీళ్ళు వేసిన మీ బాబు కూడా చెప్పా ఇప్పుడు.
మళ్ళీ నువ్వు వచ్చి ఈడ స్టెప్స్ చేయమంటే ఎత్తలేవు అదినే.
కానీ ఇప్పుడు రాగా గడ్డి కాడికి పోతున్నా అని చెప్పిన మీ
కాదే.
అగో
బాబు అయితే చెప్పడా? చూడు గివ్వే ఎడ్డిచ్చాడు, అందుకే నేను రానన్నా.
కాదే, మరి నాకేం తెలుసు వాటర్ వేసిరని. గక్కడ వెబ్ చెట్టు ఉంది అనుకోండి.
నేను గడ్డి కాడికని వచ్చిన ఈ నుంచి కాదులా అంతే.
ఇప్పుడు లడ్డు కానీ పాములు ఉంటాయని ఇటు తీసుకురా గడ్డి దగ్గర, లేకపోతే వాడిని తీసుకురాపోము.
ఆయన కూడా అన్న పాములు ఉంటాయి అద్దు గడ్డి కాడికి అని చెప్పిన.
చిన్నోడు ఎత్తాను కానీ గక్కడ గగ్గ చెట్టు కింద మంచిగా వస్తుంది సపరేట్.
లేట్ కాదు నువ్వు అసలు ఈ నీళ్ళు వేపించంత గడ్డి కాదు, ఇంత మంచి గడ్డి పెట్టుకొని నువ్వు లొకేషన్ నువ్వు అట్టిగా
టైం వేస్ట్ చేసినావు మమ్మల్ని. ప్రొద్దున తొందర తొందర వెళ్ళినాం మేము.
మీ బాబుకి తెలియదా?
ఓ 11 12కి.
ఎక్కడ 10ంటికి వెళ్ళినాం మేము, ఆయన తయారైండు 10ంటికి. నువ్వు లేట్ చేసినావు,
నువ్వేం చేసావు?
నువ్వే లేట్ చేసినావు.
నువ్వు లేట్ చేసినావు.
Over action.
ఆడు పన్నెండు పన్నెండు అని అన్న వాళ్ళు వచ్చిన, పండడు పండడు అన్నావు ఇట్లా.
ఆడు వండాడండి నీకు చెప్పినా? ఇప్పుడు కూడా వండాడు.
అవో ఇక ఇంకా మధ్యాహ్నం రమ్మంటావు ఇక.
యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ అని
అద్దిగా చేసుడు
కాదే.
అద్దు చేసుడు అద్దిగా ఇంట్రెస్ట్
ప్రాంక్ అట. ఏం ప్రాంక్ చేస్తున్నావు?
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ప్రాంక్ ఎందుకు చేస్తున్నావు? ఇవాళ గమ్మత్తుంది ప్రాంక్ అట.
నాకు నవ్వు ఉండు నాన్న పెట్టి
అది చెప్పేద్దాం ఇక.
ఎవరి దాకా అంటే అప్పటి నుంచి నీకు అర్థం కాలేదా? కడుతుందా రన్ అవుతుందా అంటే నీకు అప్పటి నుంచి అర్థం కాలేదా?
అవుతుంది.
నిజం చెప్పు,
ఇప్పుడు అర్థమైంది.
ఎట్లా ఎట్లా అర్థమైంది? నేను చేయకపోతున్నా అంటేనా?
నువ్వు
కాదు, మనం ప్రాంక్ చేద్దామని వస్తే రివర్స్లో అప్పటి నుంచి తెలక మననే చెప్తుంది. నాకు ఏ నుంచి మొదలు పెట్టో తెలుస్తలేదు ప్రాంక్ చేద్దామని.
నేను అప్పటికి సీరియస్గా అమ్మంటే నేను పోతా నేను పోతా అంటున్నావు అంతే.
కాదు సీరియస్
పోయింది లేదు, నువ్వు ఉరికింది లేదు. ఉరుకుతే నన్ను ఇంత నమ్ముతుంది కావచ్చు.
గట్లా అంటేనే తొందరగా కనిపెడుతుందని, తొందరగా కనిపెడుతుందని నేను ఎక్కువ ఇట్లా తీగ లాగద్దు అనుకున్నా.
మళ్ళీ
ఆల్రెడీ నాకు నవ్వొస్తుంది, ఎట్లా స్టార్ట్ చేద్దామో తెలుస్తలేదు.
అయిపోయింది.
ఇప్పుడు మన అయినా ప్రాంక్ చేసింది చెప్పు, ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకోని చెప్పు. ఫైనల్ అసలు ప్రాంక్ అనుకున్నాం కానీ మావినే వేసింది సహస్ర. తరుణ్ ఎట్లుంది?
మనం ఎన్నో అనుకొని వస్తే మన వదిన మనల్నే ప్రాంక్ చేసింది.
దీన్ని బట్టి ఏమర్థమైంది, మనం అసలు ప్లానింగ్ చక్కగా చేసుకోవాలి, మంచిగా ప్రిపేర్ చేస్తే అయిపో ప్రాంక్ చేద్దాం అంటే అనుకోకుండా మనకు రీల్ చేద్దామన్న ఐడియా వచ్చినాక ప్రాంక్ చేద్దామని ఆలోచన వచ్చింది.
నువ్వే
కానీ మనకి ఇవరికి ఏ ఘోరంగా నవ్వచ్చు.
నువ్వు నవ్వడం వల్లనే వదిన గుర్తుపట్టింది. బొమ్మ అంటే సీరియస్ అయ్యి బొమ్మ అంటే పోతలేవు, అక్కడనే ఉంటున్నావు, నీకు వీడియోస్ అంటే బంగారం అని వదినకు తెలిసి వీడియోస్ చెయ్య చెయ్యని కొన్నిసార్లు అన్నావు.
బాగా మనం సీరియస్ అయ్యి పోతే కథం మళ్ళా అర్థమైద్దని నేను ఎక్కువ పోలే. నీకు అర్థం కదా, బాగా వెంటనే కనిపెడుతుంది అందుకే.
నవ్వుతుంది, నవ్విపించింది మమ్మల్ని. ఇప్పుడు బెలూన్ చేసింది మా వదినే.
కానీ నీకైతే తెలియదు కా ఫ్రాంక్ అయినా
నువ్వు వీడియో దేవద్దు పోదాం పా అంటే డౌట్ వచ్చింది.
నేనెందుకు
నవ్వుకుంటా అంటే అంటే కాదు, అసలు అన్న వీడియో అసలు అద్దన్నాడు.
ఒక్కసారి అనాలని ఎన్నిసార్లు అన్నావు?
నేను ఎప్పుడైనా చేద్దామంటే ఏం కాదని అంటాడు.
నేను అంటలేనా, అన్నం తినకుంటే ఆయన ఉంటాడు కానీ వీడియో చేయకుంటుండడు.
అసొంటిది వీడియో దేవద్దు పోదాం పాలని సీరియస్ అనేసరికి ప్రాంక్ అని అర్థమైంది.
ఫైనల్గా అయితే ప్రాంక్ వీడియో వేసినాం. అది సహస్ర విన్నా, నా విన్నా, తరుణ్ విన్నా, రోల విన్నా తెలియదు.
మీరే కామెంట్లో చెప్పండి.
మీరే కామెంట్లో చెప్పు రోల్ అయితే ప్రాంక్ అయింది ఇది. నాకైతే ఏం అర్థమవుతుంది ప్రాంక్ వీడియో వీడియోను.
అందరు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయరా. వీడియో నచ్చింది అనుకుంటున్నా, లైక్ చేయరు.
షేర్ చేయరు, కామెంట్ చేయరు వీడియో ఎట్లుందో.
మా వదిన యాక్టింగ్ బాగుందా లేదా చెప్పండి. మా అన్నయ్య వదిన ఇద్దరు ఇట్లా ఎవరు మంచిగా చేస్తారో మీరే చెప్పండి.
అసలు యాక్టింగ్ చేసినాం మనం మీరు చెప్పడానికి.
అంటే రోజు రీల్స్ పోస్ట్ చేస్తలేరా యూట్యూబ్లో?
Okay okay.
మా వదినకి ఏ రాదు, మేం చేయబట్టే ఫేమస్ అయింది.
ఓకే, చూసారు కదా, బాయ్.
బాయ్.